ఇక్కడ పండిన పంటలు విదేశాలకు ఎగుమతి చేయాలని విమానాశ్రయం కూడా ప్రారంభించాం. ఆ రోజు ఎయిర్ కార్గో పెట్టాం. దుర్మార్గులు అది కూడా చేయలే. చెప్తున్నా, మళ్ళీ ఆ విమానాశ్రయాన్ని కట్టి ఇక్కడి నుంచి మీరు పండించే కూరగాయలు విదేశాలకు పంపించే విధంగా చేస్తాను. మీ కలలు సాకారం చేస్తా. అది పెద్ద కష్టం కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మాదిరిగా గ్రేడింగ్, ప్యాకేజింగ్, వ్యవసాయ ఆధార పరిశ్రమలు పెట్టి మా తమ్ముళ్ళు కూడా ఉపాధి కల్పిస్తా, మిమ్మల్ని కూడా పారిశ్రామికవేత్తలుగా చేస్తా. అవసరమైతే మీరు ఉద్యోగం చేయడమే కాదు, స్వేచ్ఛ గ్రామస్తులకే ఇస్తాను. ఇప్పుడు సర్పంచులు చూస్తే ఉత్సవ విగ్రహాలు, ఏమన్నా పనులున్నాయా సర్పంచులా? మీకు ఎంపీటీసీకి పనులున్నాయా? మీరు చేసిన పనులకు డబ్బులు వస్తున్నాయా? తాగేదానికి నీళ్లు తొలితే డబ్బులు వచ్చిందా మీకు? అందుకే ఆ పార్టీ పైన తిరగబడండి, స్థానిక సమస్యలు కాపాడండి. నేను వస్తానే నిధులు విధులు మీకు అప్పచెప్పే బాధ్యత మేము తీసుకుంటామని స్థానిక సంస్థల్లో ఉండే సర్పంచుల్ని, ఎంపీటీసీల్ని, జడ్పీటీసీల్ని కోరుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మన మున్సిపాలిటీ kuppam పన్నులు పెంచారు. పన్నులు ఏమైనా చేశారా? పన్నులు మాత్రం బాదుడే బాదుడు. పన్నులు మాత్రం ఈగలు దోముకుంటున్నారు. ఈగలు దోమలు తోలే పరిస్థితికి వచ్చాయి. అందుకే హేతుబద్ధంగా పన్నులు తయారు చేస్తాం. కుప్పానికి ఔటర్ రింగ్ రోడ్ తీసుకొస్తాం. రోడ్లన్నీ పూర్తి చేస్తాను. కుప్పాన్ని ఒక 100 కోట్ల రూపాయలతో ఇమ్మీడియట్ డబ్బులిచ్చి ఎంత డబ్బులైనా ఒక ఆదర్శమైన టౌన్ గా, రాష్ట్రంలోని నెంబర్ 1 టౌన్ గా చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడే నేషనల్ హైవే ఇటు వెళ్తుంది. కోలార్ నుంచి రోడ్డు తీసుకొస్తాం, కృష్ణగిరి కలుపుతాం. అదే మరి రామకుప్పం నుంచి తమిళనాడు కలుపుతాం, వీకోట్ నుంచి తమిళనాడు కలుపుతాం, బెంగళూరు నుంచి రేపు రాబోయే ఎక్స్ప్రెస్ రోడ్డు ఒకటి వస్తుంది. ఇంకో పక్క బెంగళూరు ఔటర్ రింగ్ రోడ్ సజ్జాపురం నుండి కుప్పానికి 4 లేన్ రోడ్డు వేసి మీరు పోవాలంటే జల్సాగా ఒక గంటల బయట చేస్తా. బెంగళూరు సిటీకి అనుసంధానం చేస్తాం కుప్పాన్ని. ఇది ఒక సెటిలైట్ టౌన్షిప్ గా తయారు చేస్తాం. అవసరమైతే నేను లాస్ట్ టైమే ట్రైన్స్ కూడా నేనే తీసుకొచ్చాను, పుష్ పోల్ ట్రైన్ కూడా. ఇంకా అలాంటి 3-4 వేసి గంటకు ఒకటి వచ్చేట్టుగా చేద్దాం. అదే మాదిరిగా 3 కనెక్టివిటీలు ఆలోచిస్తున్నా. ఒకటి రోడ్డు కనెక్టివిటీ ఇక్కడి నుంచి అన్ని ప్రాంతాలకి, 2 అన్ని ఊర్లకు రోడ్లు, ఊర్లో అన్నిటికీ రోడ్లు, అన్ని పొలాలకు రోడ్లు, ఎక్కడా మీకు ఇబ్బంది లేకుండా అన్ని ఇండ్లకు నీళ్లు, అన్ని పొలాలకు నీళ్లు. చేస్తానా లేదా? నమ్మకం ఉందా లేదా మీకు? సిమెంట్ రోడ్లు వేసామా లేదా మనం? డ్రైనేజ్ కడతాం, మళ్ళీ అన్ని ఊర్లో డ్రైనేజ్ కడతా. మరుగుదొడ్లు కట్టామా లేదా మనం? వేస్ట్ కాంపోస్ట్ షెడ్లు కట్టామా లేదా మనం? ఆ రోజే మీరు చూసి ఎల్ఈడి బల్బులు, స్ట్రీట్ లైట్లు వేసామా లేదా మనం? మీకు నా మీద నమ్మకం ఉందా లేదా? నమ్మకం ఉందా లేదా? ప్రణాళికలు తయారు చేసి పెట్టండి, అమలు చేస్తా. వచ్చిన వెంటనే మీ రుణం తీర్చుకోవడానికి ఫాస్ట్ ట్రాక్ లో పెట్టి ఎక్స్ప్రెస్ వేలో.